అదే విశాఖపట్నంలో విశాఖపట్నం పోర్ట్ ఇండోర్ స్టేడియంలో 7 Hours in God's Presence 2025 November 16 ఆదివారం విశాఖ పోర్ట్ ఇండోర్ స్టేడియం, అక్కయ్యపాలెం జాతీయ రహదారిలో డాక్టర్ పిజే స్టీఫెన్ పాల్ గారి నేతృత్వంలో ప్రార్థన మరియు ఆధ్యాత్మిక పునరుజ్జీవన సమావేశం జరగనుంది. ఈ కార్యక్రమం యొక్క theme 7 Hours in God's Presence. దేవుని సన్నిధిలో 7 గంటల పాటు నిరంతర ఆరాధన, ప్రార్థన మరియు దేవుని వాక్య బోధన జరగనుంది. సమయం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. ఈ సమావేశంలో వేలాది మంది విశ్వాసులు, కుటుంబాలు, యువత మరియు ఆధ్యాత్మిక నాయకులు పాల్గొనే అవకాశం ఉంది. ప్రార్థనల ద్వారా అద్భుతాలు, స్వస్థతలు మరియు దేవుని సమాధానం అనుభవించే సమయం ఇది. డాక్టర్ పిజే స్టీఫెన్ పాల్ గారి ద్వారా విశాఖపట్నం దేవుని కృపలో కొత్త అధ్యయనాన్ని ప్రారంభించబోతుంది. మీరు పాల్గొని దేవుని మహిమను అనుభవించండి. విశ్వాసులు అన్ని ప్రాంతాల నుండి విశాఖకు రాబోతున్నారు. మీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి దేవుని ఆశీర్వాదాలను పొందండి. ఈ నవంబర్ 16న దేవుని కృప ప్రత్యక్షమవబోతుంది.